నేను మీ car dealer మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా క్లారిటీ వస్తుంది. 18వ తారీఖు 6వ నెల 2025న మధ్యాహ్నం 4-3 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. Swift Dzire VDI white colour దొరికేదే తక్కువ, చాలా మంది చాలా వరకు అడుగుతారు. మరి ఈరోజు మన ముందుకు వచ్చింది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,55,000కే ఈ ఒక్క వెహికల్. 10 మోడల్ అండి. ఇంకా 1 ఇయర్ పేపర్లు కూడా ఉన్నాయి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. 4-4 అలాయ్ వీల్స్, 4-4 సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అన్నీ ఉన్నాయండి. ఈ ఒక్క వెహికల్ 2,55,000కి వైట్ కలర్ బండి వస్తుంది. అదేవిధంగా తెలంగాణ బండి అండి. శాంట్రో అంటే 2003, 5 సంవత్సరాలు రెస్ రికార్డు, 2029 వరకు. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 90,000కి, 90,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. శాంట్రో అంటే ఒక క్లారిటీ అండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ కేవలం 90,000, 90,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నా సోదరులారా, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి అదేవిధంగా ఫియట్ లినియా, ఫియట్ లినియా అంటే కన్నా స్విఫ్ట్ ఇంజిన్ వస్తుందండి. కే రిజిస్ట్రేషన్, 11 మోడల్ అండి. సూపర్గా ఉంది కండిషను. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? 1,45,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. AC system, central lock, remote, super condition అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి లేట్ చేసుకుంటే ఉండవు సోదరులారా. అదేవిధంగా ఓమ్ని, ఓమ్ని అంటే ఒక క్లారిటీ అండి. ఓమ్ని 2013, 13, 1,50,000, 1,50,000 అంటే 1,55,000కే ఈ ఒక్క వెహికల్ మీకు వస్తుందండి. సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ చూసేదానికి ఎక్సలెంట్గా ఉంది. 13 మోడల్ అండి. మీకు అత్యవసరమైతే మీ ఏరియాలో 1.5 లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారు. వెహికల్ కాస్టే 1 లక్ష రూపాయలు, 1,50,000. అదేవిధంగా ఫోర్డ్ ఫియస్టా, మరి టాటా విస్టా అంటారండి. 2012, నెంబర్ చూడండి. డీజిల్ వెహికల్ ఎక్సలెంట్గా ఉంది. AC system, central lock, remote. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్కి ఇస్తానండి. కేవలం 1,10,000 రూపాయలకి ఈ ఒక్క వెహికల్. 1,10,000 అంటే 5,000 అదనంగా ఉంటుంది. ఈ ఒక్క వెహికల్ చూడండి. టాటా మాంజా, మాంజా అంటే కన్నా 2012, AC system, central lock, remote, super condition అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం 1,75,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి టాటా మాంజా అంటే ఒక క్లారిటీ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. జీపులు 3 లక్షలకి రెండు వెహికల్ అన్నాను. మరి అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉంది. క్వాలిస్ 2001, మరి 5 ఏండ్లు ప్రెస్ రికార్డు కూడా ఉంది. 1,45,000కి ఈ ఒక్క వెహికల్ మేము ఇస్తామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. టాటా ఇండికా కేవలం 75,000, 75,000, 14 మోడల్ అండి. 75,000కి ఎవరు ఇస్తారండి? 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. వెరిటో డీజిల్ వెహికల్ అండి. AC system, central lock, remote. మరి ఎంత అంటారా? 1,75,000కి 12 మోడల్ అండి. టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. మరి 4కి 4 కొత్త టైర్లు, AC system, central lock, remote, బాగుందండి వెహికల్. ఎంత అంటారా? 1,45,000కి ఈ ఒక్క వెహికల్ 2,45,000కి, 245,000కి ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, ఫోర్డ్ ఇండివర్. ఇండివర్ అంటే 3,25,000కి, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. మరి సినిమా షూటింగ్లో కూడా అయింది. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, పోలో. పోలో అంటే ఒక క్లారిటీ అండి. 2,55,000కి 12 మోడల్ అండి, డీజిల్ వెహికల్. అదేవిధంగా టవేరా, టవేరా 15 మోడలు, ఎల్లో బోర్డు. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. తక్కువ అంటే ఎంత అంటారా? 2,20,000కి ఇస్తానండి. మరి మాకు ఇక్కడ చూడండి, గ్రౌండ్లో కోళ్ళు కూడా పెంపకం కూడా ఉంది. మరి అదేవిధంగా పోలో, పోలో అంటేనా 1,10,000కి ఇస్తానండి. మరి 20-30 వేలు ఖర్చు కూడా ఉందండి. ఓమ్ని 30,000కి ఓమ్ని ఇస్తామండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉందండి. నెంబర్కి ఇవ్వాలండి డబ్బులు. మరి అదేవిధంగా వెర్నా, వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. 2,55,000కే. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ, రిమోట్, సూపర్ కండిషన్ అండి. 2,55,000కి మరి 13 మోడల్ ఇస్తానండి. మరి అదేవిధంగా నాలుగు వెహికల్ చూపెడుతున్నాము. మరి ఇది చూడండి, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. బొలెరో 2002, 5 సంవత్సరాలు, మరి 3 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, 1,40,000. XE 500 13 model అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 5 లక్షల రూపాయలకి బొలెరో. బొలెరో అంటే కన్నా సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ 1,75,000కి ఇస్తానండి. ఏసీ ఉంది, సబ్ ఉంది, సూపర్గా ఉందండి. మరి ఎంత అంటారా? 1,75,000. మరి అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ సుమో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు 1,75,000కి ఇస్తానండి. ఎర్టిగా, ఎర్టిగా అంటే ఒక క్లారిటీ అండి. Central lock, remote, AC, white colour బండ్లు దొరికేతే తక్కువ. మరి 4 లక్షలకి ఇస్తానండి. మరి ఈ యొక్క వెహికల్ టాటా ఇండిగో 1,25,000కి, 2008, ఇంకా 3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా స్విఫ్ట్ అంటారండి. స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? మరి స్విఫ్ట్ VDI మరి ఎంత కాస్ట్ అంటారా? 2,30,000కి ఇస్తానండి. మరి 11 మోడలు, మరి వైట్ కలర్ బండి. అదేవిధంగా డాట్సన్, డాట్సన్ అంటే ఒక క్లారిటీ అండి. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, రిమోట్ సూపర్గా ఉంది. స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. నాలుగు నాలుగు కొత్త టైర్లు. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ ఎడ్జ్ అంటారండి. ఇది ఎంతైనా హోండా కంపెనీలో ఎంత అంటారా? 75,000, 75. మరి 6 మోడలు, ఇంకా 4 రోజులు 4 ఏండ్లు పేపర్స్ కూడా ఉన్నాయి. మరి స్విఫ్ట్ డిజైర్, డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి. 2009, 5 సంవత్సరాలు, press record, AC system, central lock, remote, మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఆల్ వెహికల్ చూపెడుతున్నాం సోదరులారా. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారనేసి కూడా చెప్తున్నా. మరి హోండా అమేజ్ 13 మోడల్ అండి. ఎంత అంటారా? 1,60,000కి ఈ ఒక్క vehicle 13 model, top end model, UP బండి అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. మన వీడియోలు చూడండి. మరి కొత్తగా ఒక ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టాం. కేవలం ఈ ఒక్క వెహికల్ కేఏ బండి అండి. సూపర్గా ఉంది కండిషను. ఎంత కాస్ట్ అంటారా? 1,75,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, AC system, central lock, remote, outlook చూడండి, ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 1,75,000కి ఎవరు ఇస్తారండి ఈ ఒక్క వెహికల్? మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. స్విఫ్ట్ డిజైర్, డిజైర్ అంటే 13 మోడల్ అండి. 13 మోడలు. మరి ఈ యొక్క వెహికల్ వీడియో వేయండి. ఎంత అంటే కాస్ట్? 3,25,000కి 13 మోడల్ ఇస్తానండి. మరి ఈ యొక్క వెహికల్ చూడండి మీరు, ఎంతేగనా ఈ యొక్క వెహికల్ సన్ రూఫ్ ఉంది, స్కోడా సూపర్ అంటారండి. అవుట్లుక్, ఏసీ సిస్టమ్ మరి అన్నీ ఉన్నాయండి. మరి ఈ యొక్క వెహికల్ గివ్వే అని చెప్పా. మరి అన్న గివ్వేకి లేదంటారా? 100కు 100% వస్తా. మరి నేనే లైవ్ లేక వస్తా. అక్కడ పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ 2 వెహికల్ కూడా మరి గివ్ అవే కూడా ఇవ్వబోతున్నాము. మరి అమ్మేసినారేమో అనుకుంటారు, అమ్మము. ఖచ్చితంగా గివ్వేకి 100% ఇవ్వబోతున్నాం. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి మరి గివ్వేగా కూడా ఆ ఒక్క వెహికల్ ఇవ్వబోతున్నాము. ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నాము. లేట్ చేసుకోవద్దండి సోదరులరా. మరి స్కార్పియోలు అంటే చూడండి, జోడిద్దం రాగా 2 వెహికల్ ఒకే మోడల్ అండి, 8 మోడలు. మరి ఈ ఒక్క వెహికల్ చూడండి, 2 vehicle AC system, central lock, remote ఉన్నాయండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, 2,75,000. ఈ ఒక్క వెహికల్ 2 సంవత్సరాలు ప్రెస్ రికార్డు చెప్పామండి. అదేవిధంగా 3,50,000 రూపాయలు 8 మోడలు. ఇది వచ్చేసి బకెట్ సీట్లు ఉన్నాయి, ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ ఉంది. మరి ఈ ఒక్క వెహికల్ కూడా 8 మోడల్ చూడండి. అదేవిధంగా 1,75,000కి ఈ సుమో, సుమో అంటే ఒక క్లారిటీ అండి. Sumo gold, AC system, central lock, remote, outlook కానీ మరి సీట్ కండిషన్ కానీ ఎక్సలెంట్ గా ఉన్నాయి. మరి ఎంత కాస్ట్ అంటారా? 1,75,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా స్కార్పియోలు అన్నీ కూడా సూపర్గా ఉన్నాయండి. రెండు వెహికల్ స్కార్పియోలు ఉన్నాయి. అదేవిధంగా సుమో అంటే ఈ ఒక్క అది 1,75,000కి అవుట్లుక్, ఏసీ సిస్టమ్ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, జైలో 2016. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ అన్నీ ఉన్నాయండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటుకి ఇస్తా. తక్కువ అంటే ఎంత అంటారా? మరి 1,95,000కి ఇస్తానండి. టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. 2,20,000కి టాటా ఆర్యా కూడా ఇస్తానండి. జైలో 2010, మరి రెన్యువల్ చేయించుకోవాలి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. తక్కువ అంటే ఎంత అంటారా? మరి బంపర్ ఆఫర్తో వదులుతానండి. మరి ఎంత అంటారా? 1,75,000కి ఆ ఒక్క వెహికల్ ఇస్తా. ఆల్ వెహికల్ చూపెట్టా. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూను మరి లైక్ చేసి, షేర్ చేసి, మరి కొత్తగా జ్యోత్స్న డాట్స్ డాట్స్ 1111 అనేసి ఒక కొత్త ఛానల్ పెట్టాము. ఆ ఛానల్లోకి ప్రతి ఒక్కరూ జాయిన్ కాండి. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి. నా అడ్రస్ చాలామంది చాలా వరకు అడుగుతారు, ఇప్పుడు చెప్తున్నాను. మరి మదనపల్లి, అన్నమయ్య జిల్లా మదనపల్లి, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు పక్కలో ఇక్కడ వచ్చేసి మన కార్స్ అన్నీ ఉంటాయండి. Tirupati road circle, Madanapalle. Like చేయండి, షేర్ చేయండి, మరి ఫాలోయింగ్ కూడా చేసుకోండి సోదరులారా. ఆల్ వెహికల్ చూపెట్టా. మరి లేట్ చేసుకుంటే కన్నా సోల్డ్ అవుట్ అవుతాయి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లైక్ చేయండి, ఫాలోయింగ్ అండి.